వస్తుందా మీకు ఫ్లేవర్ వస్తుందా?
ఆకలి అవుతుంది నాకు. సమయం.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to ydtv Telugu cooking vlogs. So ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను ఈ ఛానల్లో రావడం జరిగింది. సో ఈ రోజు అయితే మా వాళ్ళ కోసం, మా గీత, మా సంగీత అండ్ అలాగే మా హౌస్ హస్బెండ్, వీళ్ళ కోసం ఒక మంచి రెసిపీ అయితే చేయబోతున్నాను. అందుకని నేను మెంతులు ఎగ్ కర్రీలోకి ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, వీటిని చక్కగా వేయించుకోవాలి. సరే, అదేనండి కూరకారం మా వెజ్ ఛానల్లో చేశాను, బట్ మీరు చూసారో లేదో చూపిస్తున్నాను. ఇది ఏ ఫ్రైలోకైనా ఏ పులుసులోకైనా అద్దరిపోతుందండి టేస్ట్, చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇది రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. స్పెషల్లీ ఎగ్ కర్రీ లాంటిది కానీ, ఆలూ కర్రీ కానీ, ఫ్రైస్ ఏదైనా సరే ఫ్రై చేసినప్పుడు, చేపల ఫ్రై కానీ చేసినప్పుడు ఈ కారం వేయండి, పీక్స్ పీక్స్ పీక్స్లో ఉంటుంది, అంత బాగుంటుంది. అండ్ ఎగ్స్ ఇంకా 4 ఎగ్స్ తీసుకుంటాను, 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇంక్లూడింగ్ నేను కూడా 4 ఎగ్స్ తీసుకుంటాను. కరివేపాకు అలాంటివి ఏం అవసరం లేదమ్మా, ఇలా తిన్నాను చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ ఏమి వేయక్కర్లేదు దీంట్లో, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట అండి. ఇవి కొంచెం చిటపట చిటపట అనాలి. అండ్ అలాగే దాంతోపాటు ఒక వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక 10 తీసుకోండి. నాకు 8 10 అంటే 10 ఇచ్చినట్టున్నారు, ఇంకొన్ని ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. అండ్ కూర కారం, ఇది మనం ఇక్కడ తెచ్చిందేనా పిఎస్లో? ఓకే, ఈ కూర కారం ఓకే అండి. సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అంటే మిక్సీ బౌల్ తీసుకోవాలి. బేసిక్గా తడిగా ఉందా లేదుగా, ఇక్కడ ఉందా తడి? వెల్లుల్లిపాయలు, ఈ కారం రెడీ చేసి పెడుతున్నా సార్ మీకు. ఎప్పుడైనా సరే మీరు ఫ్రైలు చేసినప్పుడు దీన్ని యూజ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సాల్ట్ దీంట్లో వేయకూడదు, మీరు ఏ ఫ్రై చేస్తారో ఆ టైంలో వేసుకోండి, ఓకేనండి. అండ్ ఇప్పుడు ఇవి చిటపట చిటపట అంటున్నాయి కదా సార్, దీంట్లో వేసేసుకుందాం. ఓకే, ఫస్ట్ అయితే వీటిని మనం మిక్సీ చేయించుకొని వద్దాం. ఓకేనా, వీటిని మనం మిక్సీ చేయించుకోవాలండి. మిక్సీ పట్టుకున్నాక మిగతా చూపిస్తా. సో ముందుగా దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో కొన్ని టేస్ట్గా తినాలి అనుకున్నప్పుడు కొన్ని తప్పదన్నమాట. ఓకే, మీరైతే కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, బట్ కాకపోతే దీనికి మాత్రం కంపల్సరీగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, బట్ చెప్తున్నాను, మీకు కావాలంటే తగ్గించేసుకోండి, రైట్.
ఇప్పుడు మనం ఒక్కొక్క ఎగ్ని, ఇది కొంచెం వేడెక్కుతున్నప్పుడే ఆయిల్, ఒక్కొక్క ఎగ్ని బ్రేక్ చేసుకొని కరెక్ట్గా పెట్టాను సార్. చట్టి కింద మిడిల్లోనే ఉందండి. ఎగ్ పొరటు అలాంటివి కాకుండా ఇలాగా ఎగ్ టామ్ అనమాట. ఇది నేను ఆల్రెడీ ఒకసారి చేస్తున్నాను మా నాన్ వెజ్లో ఎగ్ టామ్ కర్రీ అని నేనే పెట్టుకున్న పేరు ఎగ్ టామ్ అని. సన్నటి మంట మీద వాటిని మనం చక్కగా ఉడకనిద్దాము. 1 మినిట్ అలా మూత పెట్టేద్దాము సన్నటి మంట మీద, అది ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ మూత తీస్తే ఇక్కడ పోద్దని నాకు తెలియదు సార్. సో అవును, ఎగ్స్ అయితే ఇక్కడ పెడుతున్నాను. మళ్ళీ 2 ఎగ్స్ ఉన్నాయి సార్. సార్ ఒకసారి చూద్దాం. జస్ట్ ఇలా అంటున్నాను నేను, ఆయిల్ అనేది మీదకి రావడం కోసము. ఇదంతా కూడా సన్నటి మంట మీద చేసుకోండి, ఓకేనా? ఎగ్ అనేది కొంచెం అవుతున్నప్పుడే మనం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ వంటలు చేసే మీ అందరికీ చెప్తున్నాను, మీరు అంత అల్లం వెల్లుల్లి పేస్ట్లు వేసినా ఎన్ని మసాలాలు వేసినా నాన్ వెజ్లో పసుపు చిటికెడు ఎక్కువ వేయకపోతే మీకు నీచ వాసన అనేది పోదు. అర్థమైందండి? గుర్తుపెట్టుకోండి, కంపల్సరీగా మనం పసుపు అనేది బాగా వేసుకోవాలి దీనికి స్పెషల్లీ. ఓకే, అండ్ అలాగే ఇదిగోండి కారం రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందండి ఈ కారం వేయగానే గుమగుమ గుమగుమల వాసన వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది అనమాట ఈ కారము.
ఇస్తేనే వస్తుంది వాసన, మామూలు రావట్లే.
ఎస్, చాలా చాలా కమ్మగా ఉంటుంది సార్. వేడివేడి అన్నంలో ఇది కొంచెం ఉప్పు కారం వేసుకొని పల్లి నూనె వేసుకున్నారనుకోండి, అన్నం ముద్దకి అసలు ప్రాణం వస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు కొంచెం ఒకసారి మనం మన దగ్గర ఉన్న గరిటెల సహాయంతో, my favourite గంట మా ఇంట్లో లేదు, ఇక్కడ తీసుకొచ్చుకున్నారు వీళ్ళు. నాకు చాలా చాలా ఫేవరెట్, నాకు చెయ్యి తిన్నట్టు అవుతుంది అక్కడ వంటలో. నాకు ఈ గరిటె చాలా ఇష్టం అనమాట సార్. నా 3 సంవత్సరాల క్రితం వంట వీడియోలు ఎప్పుడైతే స్టార్ట్ చేసానో అప్పుడు కూడా చెప్పుంటా, ఈ ఆలు ఫ్రై కానీ దేనికైనా ఈ గరిట అసలు భలే ఉంటుంది. సో ఒక్కసారి కలుపుతున్నాను జస్ట్ ఇలాగా.
ఎగ్ టామ్ కర్రీ అసలు ఎంత బాగుంటుందంటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు ఎన్నో ఎగ్ కర్రీస్ చూసుంటారు, మేబీ చేసుంటారు కూడా. బట్ దీని స్పెషాలిటీ ఏంటనేది కారం అండి, స్పెషల్లీ కారం. ఓకే, ఇది కొంచెం అలా ఒక్కోసారి మూత పెట్టేసుకుని అలా 2 మినిట్స్ అలా మగ్గిద్దాము. ఇప్పుడైతే ఇది చూసేద్దాం. ఓకేనండి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. మరీ ఎక్కువగా వేస్తే డామినేట్ చేస్తుందండి కర్రీస్ని, అలా వేయకూడదు, కొంచెం వేసుకోవాలంతే. ఓకే, ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం చిన్నగా. ఓకే, దాని తర్వాత ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి, ఇంతవరకు ఒక ఎత్తు, ఇవి వేసాక ఒక ఎత్తు అన్నట్టుగా ఉంటుంది. కారం గుమగుమలాడిపోద్దండి. ఇది మనకి 2 స్పూన్స్ వేసినా కానీ అన్నంలో కలవాలి కదా, 2 స్పూన్స్ వేసుకోవచ్చు. At the same time salt వేస్తున్నాను. జనరల్లీ ఎగ్ ఫ్రై అందరు చేసుకుంటారు, ఏముంది అనుకుంటారేమో, బట్ కానీ ఇలా ట్రై చేసి చూడండి. దీని ముందు నాన్ వెజ్ చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. ఇలానే మీరు ఫిష్ చేసుకోవచ్చు. చికెన్ని బాయిల్ చేసి చికెన్ని బాగా ఉడకబెట్టేసుకొని సేమ్ ఇదే పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, కరివేపాకు ఏం వేయొద్దండి, ఇంకా ఏది వేసినా ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పోద్ది. సో ఇంకా మీరు దీంట్లో ఏం వేయకండి, యాడ్ చేయకండి. అండ్ లాస్ట్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే దాన్ని మసాలా వేసేస్తారు, గరం మసాలా, ఇంకా అస్సలు వేయకూడదు. ఈ కారం ఒక్కటి వేస్తే చాలండి, ఎంత స్మెల్ ఆ గుమాయింపు అంతా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అయిపోయింది. ఒకసారి మూత పెట్టేద్దాం ఒక 2 మినిట్స్. ఇది దాచిపెట్టుకోండి. స్మెల్ వస్తుందా?
గుమగుమలాడు గుమాయిస్తుంది, గుమ.
వస్తుందా మీకు ఫ్లేవర్ వస్తుందా?
ఆకలి అవుతుంది నాకు. సమయం అవ్వకముందు కూడా ఆకలి అవుతుంది.
సో మనకి ఎగ్ కూడా చూడండి చాలా బాగా ఉడికిపోయింది, చూసారా? ఇలా చేసుకోండి, ఒక్కసారి ట్రై చేయండి, మీకు సూపర్గా అంటే సూపర్గా నచ్చుతుంది. అండ్ ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. గెస్ట్లు ఎవరైనా మీరు పెట్టారంటే మాత్రాన.
I think మీ అందరికీ బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా టీం అందరూ చేస్తున్నారండి YDTVలో, Sangeetha, Geetha and house husband గారు. మీరందరూ కూడా వాళ్ళ వీడియోస్ కూడా ఆదరిస్తున్నారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే మీరు కూడా ఎక్కడి నుంచో వీడియోస్ చేయాలి మా ఛానల్లో అనుకుంటే మా మేనేజర్ గారి నెంబర్ వచ్చేసి కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాము, కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ అలాగే మా అఫీషియల్ ఛానల్స్లో కూడా మీ యొక్క ప్రమోషన్స్ చేయాలి అనుకుంటే, ఛానల్ యొక్క ప్రమోషన్స్ కానివ్వండి, గోల్డ్ షాప్ ప్రమోషన్స్ కానివ్వండి, ఏదైనా ప్రమోషన్ చేయాలనుకుంటే ఆ మేనేజర్ గారికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you so much watching. Bye bye.